మాట్లాడతారు, ఊత పదాల కింద తిట్లు మాట్లాడతారు. వాటన్నిటిని తీసుకెళ్లి బయట పారేయాలి. ఆమేన్, హల్లెలూయా. కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఎవరైనా వాళ్ళ ముందు ఎవరైనా తిట్టుకున్నా సరే తిట్టేంటో తెలియదు వాళ్ళకి, అంత బాగా పెంచుతారు. వాళ్ళు తిట్టుకున్నారు వీళ్ళకి వీళ్ళు నాకు తెలియదు అది తిట్లు అనేది బూతులు అనేది తెలియదు, అలా పెంచుతారు. అంత అంత సెక్యూర్డ్గా పిల్లల్ని పెంచాలి. మన అలా బయట తిప్పి ఫ్రెండ్స్తో తిప్పేసరికి అందులో ఒక్కడుంటే చాలు, ఒకే ఒక్కడుంటే నాశనం చేసి పాడేస్తాడు. అటు 10 మంది ఫ్రెండ్స్ని చెడగొట్టి పాడేస్తాడు. మంచి స్నేహితులతో జతకట్టేలాగా జాగ్రత్తగా మనం వాళ్ళ బూతులు వాళ్ళ నోట్లోంచి రాకుండా జాగ్రత్తగా, మన నోటి కూడా, మన నోట కూడా మనం పిల్లలు ఎదుగుతున్నప్పుడు బూతులు నేర్పి కూడా ఫస్ట్ తల్లిదండ్రులే. అది చిన్న ఎదుగుతున్నప్పుడు ఇలా తిట్టు అలా తిట్టు అని మంచి కొంచెం ఆరోగ్యవంతమైన తిట్లు మనం నేర్పిస్తాం, అనారోగ్యమైన తిట్లు ఇంకా లోకంలో నేర్చుకుంటాం. ముందు ఏబిసిడీలు తిట్లు నేర్పేది మనమే. పిల్లల్ని జనరల్గా పాడు చేసేది ఎక్కువ ఎవరంటే తల్లిదండ్రులే. వాళ్ళు ఏ వయసుకు వచ్చినా సరే పిల్లల్ని ఎక్కువ పాడు చేసేది తల్లిదండ్రులు. కానీ ఏ తల్లిదండ్రులన్నా ముట్టుకుని మీ బిడ్డ పాడిపోవడం కారణం ఏంటంటే కాబట్టి వాడండి బాబు, వాళ్ళ ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్స్, అబద్ధం. ఫస్ట్ ఫస్ట్ చెడగొట్టేది మనమే. ఆ డబ్బులు ఇచ్చి చెడగొట్టినా మనమే, డబ్బులు ఇవ్వకుండా చెడగొట్టినా మనమే. ఏం చేసినా సరే లిమిట్గా బ్యాలెన్స్గా మనం మన పిల్లల్ని పెంచకపోతేనే ఫస్ట్ వాళ్ళు ట్రాక్ తప్పుతారు. కొంతమంది ఏం చేస్తారంటే వీళ్ళని సరిగ్గా సెట్ రైట్ చేయడానికి అత్యంత క్రమశిక్షణ పెడతారు. ఎవరికి అత్యంత డిసిప్లిన్ పెడితే వాళ్ళు ఎక్కువ చెడిపోతారు, డౌట్ ఏం లేదు అందులో. ఎవరు తమ పిల్లలకి అత్యంత డిసిప్లిన్ పెడతారో లేదా ఎవరు తమ పిల్లల్ని అత్యంత గారాబం చేస్తారో ఈ మాట రాసుకోండి, మీ పిల్లలు ఇంకో 10 మంది పిల్లల్ని చెడగొట్టాలి తప్ప వాళ్ళని ఎవరూ చెడగొట్టలేరు. మీరు వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి తోయకండి, మా పిల్లల్ని ఆడిపాటు చేసాడు, మా పిల్లల్ని ఈడిపాటు చేసాడు అని తోయకలేదు. మీ పిల్లడే 10 మందిని పాడు చేస్తాడు. అది ఓవర్ డిసిప్లిన్ చేయకూడదు, ఓవర్ డిసిప్లిన్ చేయకూడదు. వాకింగ్ కూడా అంతే, నానబెట్టి తోమి పోగొట్టాలి మన షేపులు. ఓ బద్దలు కొట్టి అట్టు కొట్టి ఇట్టాడు, అది కూడా ఓవర్ డిసిప్లిన్ చేసినట్టు ఇక్కడ వేషధారు అవుతాడు, సీక్రెట్గా తప్పులు చేస్తాడు. అమ్మ నాన్న దగ్గర వణికిపోయినట్టు భలే యాక్ట్ చేస్తారు వీళ్ళు. బయట వీళ్ళ తోటి ఫ్రెండ్స్ కంటే చండాలమైన వాళ్ళుగా. పాస్టర్ గారు అబ్బాయి నాకు తెలుసు, సర్పవరం, వాడు నాకు మంచి ఫ్రెండ్. వాళ్ళ నాన్నగారు ఈ డిగ్రీలో ఉన్నప్పుడు కూడా చిన్న తప్పు చేస్తే బెల్ట్ తీసుకొట్టేవారు, చిన్న తప్పు చేస్తే. అంతేకాని నాన్నగారికి చిన్న తప్పులే తెలుసు. ఇది తెలియకుండా ఎంత పాస్టర్ గారు అబ్బాయి, నేను ప్రభు నమ్ముకున్న దగ్గర నుంచి కనీసం అసలు టీవీలో చిన్న సినిమా బిట్టు కూడా చూడను. వాడు పాస్టర్ గారు అబ్బాయి సీక్రెట్గా అన్ని సినిమాలు చూసేసి పడ్డాడు. ఒరే ఏంట్రా అంటే ఏంట్రా అదేంటి మనద్దాం మారదాం తర్వాత. వాళ్ళ నాన్నగారు ఓవర్ డిసిప్లిన్ వాడిని యాక్టర్గా చేసింది, మంచి నటన పరిపూర్ణుడిగా చేసింది. చూడగానే వీడు చాలా ఒబీడియంట్, చాలా బుద్ధిమంతుడు. ఆ పుస్తకం ఎలా చదువుకున్నాడు, కింద సెల్ ఫోన్లో సినిమా రన్ అయిపోయింది. వాళ్ళ నాన్నగారు వచ్చారంటే ఇయర్ ఫోన్స్ తీసేసుకోవడం, చదివేసుకోవడం, సెల్ ఫోన్లో సినిమాలు చూశాడు. ఓవర్ డిసిప్లిన్ మలచబడాలి అంటే రాళ్ళు మన వాక్యంలో నానబెట్టబడాలి. వాక్యంలో నాని నాని నానితే అదంతా వదిలిపోతుంది. ఒక్కరోజు కొట్టి ఒక్కరోజు చేసి మనిషిని మారుద్దామంటే మారదు, షేప్ ఇంకా మారిపోద్ది, ఇంకా అసలు రూపం మారిపోతుంది. నానాలి, అది నాని నాని దాని రూపం మార్చబడాలి. హల్లెలూయా. మనందరము కూడా దేవుని వాక్యంలో